అందరికీ నమస్కారం. న్యూస్ క్యాన్కి స్వాగతం. ఈరోజు ప్రధాన దినపత్రికలోని వార్తలను కానీ విశ్లేషించినట్లయితే, మొదటగా ఈనాడు దినపత్రికను తీసుకున్నట్లయితే, వైభవంగా వైకుంఠ ఏకాదశి. తిరుమలలో తెల్లవారుజామున ప్రారంభమైన వైకుంఠ ద్వార దర్శనాలు, ఘనంగా శ్రీవారి స్వర్ణ రథోత్సవం. నిన్న వైకుంఠ ఏకాదశి కొన్ని అపశృతులు జరిగినప్పటికీ కూడా వైభవంగా దిగ్విజయంగా తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనం, ఏకాదశి ద్వార దర్శనం జరిగినట్టు తెలుస్తున్నది. నిర్మాణ రంగాన్ని నిలబెడతాం, రియల్ ఎస్టేట్ బాగుంటేనే సంపద సృష్టి, బ్రాండ్ ఏపీతో ముందడుగు, గుంటూరు నరెడ్కో ప్రాపర్టీ షో ప్రారంభోత్సవంలో సీఎం చంద్రబాబు. నిన్న గుంటూరులో జరిగిన గుంటూరు బిల్డర్ల అసోసియేషన్ నిర్మాణ రంగ సంస్థ అయిన నరెడ్కో ప్రాపర్టీ షోలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని బిల్డర్లు ఎటువంటి అవినీతికి పాల్పడకూడదు, వాళ్ళు నిజాయితీగా రూల్స్ ప్రకారం నిబద్ధతతో వాళ్ళు వ్యాపారం చేయాలి, నిబద్ధతతో చేస్తే వ్యాపారం బాగుంటుంది, మీకు అన్నీ కావాల్సిన నియమ నిబంధనలన్నీ కూడా సడలించి మీకు అనుకూలంగా మారుస్తాము, మీరు ఎటువంటి వేరే అవినీతి కార్యక్రమాలు చేయొద్దు, నిజాయితీగా నిక్కచ్చిగా వ్యాపారాలు చేయండి, నిబంధనలకు అనుగుణంగా నడుచుకోండి అని చెప్పడం జరిగింది. రియల్ ఎస్టేట్ బాగుంటేనే సంపద సృష్టి, రాష్ట్రం కూడా అభివృద్ధి చెందడానికి రియల్ ఎస్టేట్ రంగం ఎంతో దోహదపడుతుంది అని చెప్పడం జరిగింది. బ్రాండ్ ఏపీతో ముందడుగు అని చెప్పి వాళ్ళకి సరైన ప్రోత్సాహం ఇవ్వటం అనేది జరిగింది. ఇది ఎంతో మంచి వాతావరణం. ఎందుకంటే ఒక బిల్డర్ అసోసియేషన్ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి వ్యాపారంలో ముందడుగు వేయండి, నిజాయితీగా నిక్కచ్చిగా వ్యాపారాలు చేసుకోండి, నిబంధనలకు అనుగుణంగా నడుచుకోండి అని వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి చెప్పడం అనేది మంచి వాతావరణం. స్థిరత్వ వ్యాపారానికి ఊపిరి. లేఅవుట్లో 12 మీటర్ల రోడ్డు వెడల్పుకి 9కి తగ్గింపు. కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచి ఎన్ఓసీలకు చెల్లుచీటి. 5 అంతస్తుల భవన నిర్మాణాలకు క్షణాల్లో అనుమతులు, నిబంధనలు సడలిస్తూ కీలక నిర్ణయాలు. అదేవిధంగా అప్పుడే స్థిరాస్తి వ్యాపారానికి మంచి అనుకూలించేటటువంటి కొన్ని నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. లేఅవుట్లో ఇంతకుముందు 12 మీటర్ల రోడ్డు ఉండేది, దాన్ని 9 మీటర్లకు కుదించడం జరిగింది. ఎందుకంటే ఇది లేఅవుట్లు వేసేటటువంటి వ్యాపారస్తులు కూడా ఎంతో అనుకూలించేటటువంటి అంశము, కొంత వాళ్ళకి కలిసి వచ్చేటటువంటి అంశం అని కూడా చెప్పవచ్చు. కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచి వచ్చేటటువంటి ఎన్ఓసీలు కూడా ఇంకా అవసరం లేదు, దానిని పక్కన పెట్టేయడం జరిగింది. 5 అంతస్తుల భవన నిర్మాణాలు కూడా క్షణాల్లో అనుమతులు ఇవ్వటానికి తగినటువంటి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఈ నిబంధనలన్నీ సడలిస్తూ కూడా ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుని త్వరలో ఉత్తర్వులు కూడా జారీ చేసేటటువంటి అవకాశం ఉందని చెప్పవచ్చు.
గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగుల హేతుబద్ధీకరణ, కనీసం 2500 మందికి ఒక సచివాలయం, ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయం. ఇది చాలా మంచి నిర్ణయం. ముందు మనం ఇంతకుముందు ఎలక్షన్ ముందు కూడా అనుకోవడం జరిగింది. ఎందుకంటే అప్పుడు ముఖ్యమంత్రి మారి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ వచ్చినట్లయితే సచివాలయాలన్నీ ఎత్తేస్తారు, సచివాలయాలు ఉండవు అని భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. అప్పుడు నన్ను అడిగిన వాళ్ళకి, నాతో డిస్కస్ చేసిన వాళ్ళు నేను ఒకటే చెప్పాను, సచివాలయాలు అనేది పూర్తిగా తీసివేయటం జరగదు. సచివాలయాలు అనేది క్రమబద్ధీకరించి మరీ సందుకు గొంతుకి ఒకటి కాకుండా దాదాపు ఒక 2-3 పంచాయతీలు అంటే ఒక 2,000 చిల్లర జనాభా ఉండే వాళ్ళన్నిటికీ కూడా ఒక సచివాలయం వంతున ఏర్పాటు చేస్తారు. దీంట్లో మార్పు చేర్పులు చేస్తారు. సచివాలయాలు కొనసాగుతాయి, కాకపోతే సచివాలయాల సంఖ్య తగ్గుతుంది, సచివాలయాలు పూర్తిగా ఎత్తేయటం జరగదనేది కూడా మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా వాటిని ద్విగుణ అంటే ఆ నిర్ణయాలకు అనుగుణంగా ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయం తీసుకొని సచివాలయ హేతుబద్ధీకరణకు ఉత్తర్వులు జారీ చేయడం కూడా జరిగింది. ఇది చాలా మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూర్తిగా సచివాలయాలు తీసేయకుండా 2-3 పంచాయతీలకి దాదాపు 2500 జనాన్ని ప్రాతిపదికన తీసుకొని ఒక సచివాలయాన్ని ఏర్పరచడం వల్ల సచివాలయంలో ఉండే సిబ్బందికి పని ఉంటుంది, ప్రజలకు కూడా అందుబాటులో ఉంటుంది అని ఇది మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. అందుబాటులోకి విజయవాడ పశ్చిమ బైపాస్, గంటలోపే నగరాన్ని దాటి వెళ్ళే అవకాశం. విజయవాడలో నిర్మించే పశ్చిమ బైపాస్ అనేది అందుబాటులోకి వచ్చింది. సంక్రాంతి దృష్ట్యా, జనాల రద్దీ దృష్ట్యా దాన్ని త్వరగా అందుబాటులోకి తేవటం జరిగింది. దీనివల్ల దాదాపు ఒక గంటలో ఇటువైపు నుంచి అటువైపుకి హైదరాబాద్ బైపాస్ హైవేకి ఎక్కే అవకాశం కూడా ఉందని చెప్పొచ్చు. 6 నెలల హానీమూన్ అయిపోయింది. అందరూ ఒళ్ళు వంచి పనిచేయాల్సిందే. కూటమి ప్రభుత్వం 15 ఏళ్ళు ఉండాలని కోరుకుంటున్నా. పిఠాపురం నుంచే కొత్త ప్రయాణం, రాష్ట్రమంతటా పర్యటిస్తా. పల్లె పండగ గోకులాల ప్రారంభ సభలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. వైకాపా ప్రభుత్వం డైరీలను చంపేసిందని ధ్వజం. 6 నెలల హానీమూన్, ఇంతవరకు 6 నెలల పరిపాలన అయిపోయింది. కాబట్టి అందరూ ఒళ్ళు ఉంచి దగ్గర దగ్గర పెట్టుకొని పనిచేయాలి. కూటమి ప్రభుత్వం 15 ఏళ్ల పాటు కొనసాగాల్సిందే. 15 సంవత్సరాల పాటు కూటమి ప్రభుత్వం ఉండాలని నేను కోరుకుంటున్నాను. పిఠాపురం నుంచే కొత్త ప్రయాణం, రాష్ట్రమంతటా కూడా పర్యటిస్తాను. పల్లె పండగ గోకులాల ప్రారంభ సభలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉద్ఘాటన. వైకాపా ప్రభుత్వం డైరీలను చంపేసిందని ధ్వజం. ప్రాంతాల వారీగా అదనపు కోర్సులు, స్థానికంగానే ఉద్యోగాలు. పరిశ్రమల అనుసంధానంతో డిప్లొమాలో 32 కోర్సులు, రాష్ట్రంలో 6 క్లస్టర్లో 10 రంగాలపై నైపుణ్యాలు, పాలిటెక్నిక్ విద్యార్థులకు ఉపాధి అవకాశాలు పెంచే ప్రణాళిక. ఇది ఈనాడులో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు. అదేవిధంగా జ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే జ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే ఆగని రచ్చ, టీటీడీలో రగులుతున్న తొక్కిసలాట, వాడివేడిగా పాలక మండలి భేటీ, అధికారులపై ధ్వజమెత్తిన సభ్యులు, అంతా మీ వల్లే అంటూ మండిపాటు, గలమెత్తిన చైర్మన్ ఇతర సభ్యులు, ఈవో వ్యవహారశైలిపై అభ్యంతరాలు, సమన్వయం లేనందునే విషాదమని వెల్లడి. నిన్న ఎట్టకేలకు టీటీడీ బోర్డు మీటింగ్ జరిగింది. ఈ టీటీడీ బోర్డు మీటింగ్లో టీటీడీ సభ్యులందరూ కూడా, బోర్డు సభ్యులందరూ కూడా అధికారుల మీద ధ్వజమెత్తడం, ఇదంతా మీ వల్లే జరిగింది, సమన్వయం లేని వల్ల జరిగింది, మీరు పరిపాలనాపరంగా మాకు ఎటువంటి విషయాలు మా దృష్టికి తేవట్లేదు, మాకేమీ చెప్పట్లేదు అని ధ్వజమెత్తడం జరిగింది. ఒక బృందంగా పనిచేయాల్సిన చోట ఎవరు తీరున వారు పనిచేస్తున్నారు. దీనివల్లే తిరుపతిలో దుర్ఘటన జరిగింది. మీ వల్ల మేము అందరం మాట పడాల్సి వచ్చింది. Chairman BR Naidu. టోకన్లు జారీ చేసే కేంద్రాల వద్ద పాలక మండలి సభ్యులకు డ్యూటీ వేసిన ఆనందంగా చేసేవాళ్ళం. నలుగురు బాధ్యత తీసుకుని పనిచేస్తే ఇప్పుడు తలదించుకోవాల్సిన అవసరం ఉండేది కాదు. బోర్డు సభ్యుల్లో ఒకరు. సామాన్య భక్తులు అన్యాయంగా ప్రాణాలు కోల్పోయారు. సీఎం చంద్రబాబు స్వయంగా వచ్చి తప్పు జరిగిందని క్షమాపణ కోరాల్సి వచ్చింది. ఇంత పెద్ద వ్యవస్థను పెట్టుకొని ఎన్నో కార్యక్రమాలు చేసిన అనుభవం ఉంచుకొని కూడా చివరికి మాట పడాల్సి వచ్చింది. తప్పులు దాచుకోవాలని ప్రయత్నించొద్దు, అహం ప్రదర్శించడమే దీనికి కారణం. ఇకనైనా అందరం కలిసి పనిచేద్దాం. బోర్డులో సభ్యుడైనటువంటి ఒక సీనియర్ నేత. డబ్బులు ఇచ్చి చంద్రబాబుని తిట్టించారు. జగన్ మనిషి ఆసుపత్రిలో 18 మందికి డబ్బులు పెట్టిన తెల్ల కవర్లు పంచారు. ఈ దృశ్యాలు సీసీ కెమెరాలో ఉన్నాయి. జగన్ అనుచరులు శవాల మీద పేలాలు ఏరుకునే రాజకీయం చేశారు మంత్రి ఆనం. ఇది చాలా ఘోరాతి ఘోరమైన విషయం. ఇది కానీ వాస్తవం అయినట్లయితే ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకొకటి లేదు. ఇటువంటి కార్యక్రమాలు ప్రతిపక్ష నాయకుని ఇంకా దిగజార్చేటటువంటి అవకాశం ఉంది. సీసీ కెమెరాలు కూడా, ఎందుకంటే వీళ్ళు ఆధారం లేకుండా ఇటువంటి మినిస్టర్ స్థాయిలో వీళ్ళు మాట్లాడే అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా ఆధారాలు ఉండబట్టే మాట్లాడుతున్నారు. అంటే జగను హాస్పిటల్లో పరామర్శకు వచ్చే ముందుగా అక్కడ ఉండే ప్రజలకు ఒక 18 మందికి తెల్ల కవర్లో పెట్టి డబ్బులు ఇచ్చి మీరు చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా మాట్లాడండి, వ్యతిరేకంగా ధ్వజమెత్తండి అని వాళ్ళకి చెప్పడం జరిగిందని ఆనం రామనారాయణ రెడ్డి గారు చెప్పడం జరిగింది. క్షమాపణలు చెప్పాల్సిందే, మీకు మరో దారి లేదు, ప్రజలు మిమ్మల్ని చూస్తున్నారు. టీటీడీ చైర్మన్, ఈవో, బోర్డు సభ్యులకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హెచ్చరిక. తిరుపతి బాధితులతో మాట్లాడినప్పుడు వారు చెప్పింది విని కన్నీళ్ళొచ్చాయని వెల్లడి. బాధాకరమైన ఘటన, ఇలా జరగకుండా ఉండాల్సింది. చిన్న పొరపాటుతో పెద్ద విషాదం. మృతుల కుటుంబాలకు 25 లక్షల సాయం, పిల్లల చదువులు, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, క్షతగాత్రులకు పరిహారం. టీటీడీ బోర్డు సమావేశంలో తీర్మానాలు. సారీపై సారీ, బేషరతు క్షమాపణ చెప్పిన చైర్మన్.
బ్రాండ్ ఏపీ ఇప్పుడిప్పుడే విశ్వాసం పెరుగుతుంది. రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయి. వైసీపీ పాలనలో నిర్మాణ రంగం కుదేలు. ఆదుకొని మళ్ళీ అభివృద్ధిలోకి తెస్తాం. అందరూ మెచ్చుకునేలా నూతన పాలసీ. జాప్యం చేస్తే ఆటోమేటిక్గా అనుమతులు మంజూరు. ఆలస్యం చేసిన అధికారులపై చర్యలు తీసుకుంటాం. ఉచిత ఇసుక విధానంలో నిర్మాణ రంగానికి ఊతం. బిల్డర్లు తప్పులు చేయొద్దు, అడ్డదారుల్లో పోవద్దు. నరెడ్కో ప్రాపర్టీ షోలో సీఎం చంద్రబాబు వ్యాఖ్యలు. ఇది నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట. అనుమతుల అధికారం మున్సిపల్స్కే. ఆర్డినెన్సులు జారీ చేస్తూ ఉత్తర్వులు విడుదల. 2 చోట్ల అనుమతులు కమిషన్ల భారం తప్పిందంటున్న పట్టణవాసులు. భవన నిర్మాణ రియల్ రంగాలు పుంజుకునే ఛాన్స్. రియల్ భూమి కోసమే సడలింపులు మంత్రి. ఎస్బీసీకి అనుగుణంగా ఉత్తమ విధానాలు. బతిమిలాడి రప్పిస్తున్నాం, మళ్ళీ జగన్ రాడనే గ్యారంటీని పారిశ్రామికవేత్తలు అడుగుతున్నారు. కూటమి ప్రభుత్వంతో మంచి రోజులు, అనుమతులు, భూ కేటాయింపులు వేగంగా మంజూరు అయ్యేలా చూడాలి. 20 లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యం. మంత్రివర్గ ఉపసంఘం భేటీలో లోకేష్. ఆ భూసేకరణ తేల్చండి, ఏ సమాచారము దాచడానికి లేదు. విజిలెన్స్ విచారణకు ప్రభుత్వం ఆదేశాలు. ఇది జ్యోతిలో వచ్చినటువంటి ముఖ్యమైన అంశాలు. అంటే జగన్తో పారిశ్రామికవేత్తలు భయపడి జగన్ మళ్ళీ వస్తే మా సంగతి ఏంటి, మా గతి ఏంటి, జగన్ రాడని గ్యారంటీ ఏమిటి, జగన్ రాడని మీరు హామీ ఎలా ఇవ్వగలుగుతారు అని పారిశ్రామికవేత్తలు కూడా ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే 20 లక్షల ఉద్యోగాల కల్పన కోసం ఒక కేబినెట్ సబ్ కమిటీని ఏర్పరచడం జరిగింది. ఈ కేబినెట్ సబ్ కమిటీ మీటింగ్ నిన్న జరగడం జరిగింది. ఈ మీటింగ్లో జరిగినటువంటి విషయాల వాస్తవాలు కేబినెట్ సబ్ కమిటీతో మంత్రి లోకేష్ బాబు పంచుకోవడం జరిగింది. పారిశ్రామికవేత్తలను బతిమిలాడాల్సి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి రాడని గ్యారంటీ ఏమిటి, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మళ్ళీ మా పరిస్థితి ఏంటి అనేది అందరూ అడుగుతున్నట్లు అక్కడ చెప్తున్నారు. కాబట్టి దీనికి ప్రభుత్వం సరైన హామీ ఇవ్వాలి. సరైన రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా రాడని వాళ్ళకి తెలిసే విధంగా ఎందుకు రాడో ఎలా రాడో అని కూడా వాళ్ళకి వివరించి వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పాలి. అప్పుడే వాళ్ళలో పూర్తిగా విశ్వాసం కలిగే అవకాశం ఉంది. ఇది జ్యోతిలో ప్రధాన అంశాలు. అదే సాక్షి దినపత్రికను చూసినట్లయితే భక్తులు పోతేనే మనోళ్ళు భద్రమే, టీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, అదనపు ఈవో వెంకయ్య చౌదరికి చంద్రబాబు అండ. కడుపుకు కూడుదన్నోళ్ళు, ఒక చదువుకున్న జర్నలిస్టులు ఎవరైనా ఇటువంటి వార్తలు రాస్తారా? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి జరిగిన సంఘటన జరగడంతో వెంటనే అక్కడ సంఘటన జరిగిన ప్రదేశానికి వచ్చి పరామర్శించి అధికారులందరినీ చీవాట్లు పెట్టి వాళ్ళని నిలదీసి క్షమాపణలు చెప్పడం జరిగింది. ప్రజలకి సరైన పరిహారం కూడా ప్రకటించడం జరిగింది. ఈ సాక్షి దినపత్రికలో భక్తులు పోతేనే మనోళ్ళు భద్రమే, మనోళ్ళు బాగున్నారు కదా భక్తులు పోతేనే అంటే శవాల మీద పేలాలు వేరుకునే విధంగా ఉంది వీళ్ళ ప్రవర్తన. అదే ఇంకొక వార్త చూడు, పవన్ ఇంటూ టీటీడీ చైర్మన్, తిరుపతి తొక్కిసలాటపై పవన్కు TTD chairman counter. TTD chairman సహా అందరూ క్షమాపణ కోరాలన్న డిప్యూటీ సీఎం పవన్. ఎవరో చెబితే క్షమాపణ చెప్పాలా అన్న టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు. క్షమాపణ చెబితే చనిపోయిన వాళ్ళు తిరిగి వస్తారా అంటూ ఎద్దేవా. ఆ తర్వాత మాట మార్చి పవన్ను ఉద్దేశించి మాట్లాడలేదని బుకాయింపు. కొంతమంది అధికారుల అత్యుత్సాహం వల్ల ఇదంతా జరిగిందని వ్యాఖ్య. అంటే జనసేనకి టీడీపీకి ఎక్కడెక్కడ ఛాన్స్ దొరుకుద్దా వాళ్ళకి గొడవ పెడదామనే ఉద్దేశంతో ఇటువంటి వార్తలు రాస్తారు. అతను చాలా పశ్చాత్తాపపడి దీని గురించి పూర్తి స్థాయిలో క్షమాపణ చెప్పడం జరిగింది. ఈవోకి అతనికి కొంత మధ్య ఏదో కొంత సంఘర్షణ జరిగిన మాట వాస్తవమే, కానీ ఇది పొరపాటు జరిగింది, తప్పు అని ఆయన ఒప్పుకొని వాళ్ళు క్షమాపణ చెప్పిన మాట వాస్తవం. కానీ ఇక్కడ మేము ఎవరికో ఎందుకు క్షమాపణ చెప్పాలని అతనేదో పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలకి ఆపోజిట్గా మాట్లాడినట్టు ఈ వార్తను రాయడం జరిగింది. కాబట్టి ఇటువంటి వార్తలను విశ్వసించాల్సిన అవసరం లేదు. ప్రజలందరూ జాగ్రత్తగా ఏమరపాటుతో ఉండాలి. ఇటువంటి దినపత్రికలో వచ్చేటటువంటి ఇటువంటి వార్తలను నమ్మి మళ్ళీ రాష్ట్రాన్ని ఇబ్బంది పాలు చేసుకోవద్దు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలనేది నా మనవి. ఇది ఈరోజు వార్తలోని ప్రధాన అంశాలు. నమస్కారం, ధన్యవాదాలు.